Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఒక తెలుగులోని సమాచారాన్ని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ఒక ఇంగ్లీష్ సెంటెన్స్ని ఎలా ఫామ్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు తెలుగు నుంచి ఇంగ్లీష్లోని లేదా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి వీడియోలు అయితే ట్రాన్స్లేట్ చేస్తున్నాను. మీరు క్రమం తప్పకుండా రోజు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది అడుగుతున్నారు సెంటెన్స్ అయితే ఎలా ఫామ్ చేయాలని. ఇందులో తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడంతో పాటు ఒక వాక్యాన్ని ఎలా ఫామ్ చేయాలో కూడా తెలుసుకుందాం. చూడండి, ముందుగా మనం హెడ్లైన్ ఏంటో తెలుసుకుందాం. ప్రారంభం అని ఉంది. దీన్ని మనం ఎలా రాయాలంటే కొంతమంది స్టార్ట్ అని అంటుంటారు, కొంతమంది బిగిన్ అని అంటుంటారు. కాబట్టి మనం ఎలా రాయాలంటే the beginning అని రాయాలి. గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటిది సింపుల్గా స్టార్టింగ్ అని రాస్తే అది కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఏమని రాయాలంటే బిగినింగ్. స్పెల్లింగ్ కూడా చాలామంది తప్పులు రాస్తూ ఉంటారు, డబుల్ ఎన్ రాస్తూ ఉండాలి. The beginning capital లెటర్లో రాద్దాం ఫస్ట్ లెటర్, ఎందుకంటే ఇది టైటిల్ కాబట్టి. The beginning అంటే ప్రారంభం. చూడండి, ముందుగా భరతఖండమున దక్షిణ ప్రాంతమును దారానగరము రాజధానిగా భోజ మహారాజు రాజ్యమును ఏలుతున్నాడు. ఇలా ఒక తెలుగు వాక్యం ఉన్నప్పుడు దాన్ని ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి అంటే ముందుగా సబ్జెక్ట్ అయితే ఉండాలి, అలాగే తర్వాత వెర్బ్ ఉండాలి, తర్వాత ఆబ్జెక్ట్ కానీ లేదా కాంప్లిమెంట్స్ అని అంటుంటారు, ఇది కానీ ఉండాలి. వాటికి తర్వాత వచ్చేవి ముందుగా తప్పకుండా సబ్జెక్ట్ ఉండాలి, తర్వాత వెర్బ్ ఉండాలి, ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి. అలాగే అది గతంలో ఉందా లేదా వర్తమానంలో ఉందా లేదా భవిష్యత్తులో ఉందా తెలుసుకోవాలి. కాబట్టి ఇది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఏ కాలాన్ని ఉందో, వర్తమానంలో ఉందా, భవిష్యత్తులో ఉందా, అలాగే గతంలో ఉందో. భరతఖండమున దక్షిణ ప్రాంతంలో దారానగరం రాజధానిగా భోజ మహారాజు రాజ్యంను ఏలుతున్నాడు. అంటే ఇప్పుడు కాదు, గతంలో ఏలుతున్నాడు కాబట్టి పాస్ట్ టెన్స్లో ఉండాలి. మీకు టెన్స్ అయితే బాగా వచ్చి ఉండాలి. ఈ సెంటెన్స్ని ఫామ్ చేయాలంటే తప్పకుండా మీకు టెన్సెస్ అయితే రావాలి. టెన్సెస్ ఎన్ని ఉంటాయంటే మొత్తంగా 3 టెన్స్లు ఉంటాయి. ఒక్కొక్క టెన్స్ 4 రకాలు చూడండి. Present tense 4, past tense 4, future tense 4. ఈ 4 టెన్స్లు, ఈ 12 టెన్స్లు మీకు తెలిసి ఉంటే వాక్యాలను ఫామ్ చేయొచ్చు. చూడండి, ముందుగా ఏం రాయాలంటే ఇక్కడ భరతఖండమున దక్షిణ ప్రాంతమును అనేది మొదలు పెట్టాలి. కాబట్టి మనం ఏం రాస్తామంటే ముందుగా ఇక్కడ దక్షిణ ప్రాంతాన్ని, in the southern region of the Indian subcontinent. చూడండి, in the southern region of the Indian subcontinent. In the southern region అంటే దక్షిణ ప్రాంతమున. మీరు ఇలాంటివి క్రమం తప్పకుండా రెగ్యులర్గా చూస్తూ ఉంటే మీకు క్రమక్రమంగా అర్థమవుతుంది. అంటే ఇంగ్లీష్ మొట్టమొదటిసారిగా నేర్చుకునే వారికి కొంచెం కష్టం అనిపించవచ్చు, కానీ మీరు క్రమం తప్పకుండా ఇలాంటి వీడియోలు చూస్తూ ఉంటే మీకే అర్థమవుతూ ఉంటుంది. ఇన్ the southern region అంటే దక్షిణ ప్రాంతమున, ఆఫ్ the Indian sub continent అంటే భరతఖండమున. ఇండియన్ సబ్ కాంటినెంట్ జనరల్గా కాంటినెంట్ అంటే ఖండం అంటుంటాం, సబ్ కాంటినెంట్ అంటే ఉపఖండం. ఇక్కడ భరతఖండమున అని అన్నాం కాబట్టి ఇక్కడ మనం ఇండియన్ సబ్ కాంటినెంట్ అని చెప్పొచ్చు. In the southern region of the Indian subcontinent. ఇప్పుడు మనం సబ్జెక్ట్ అయితే రాయాలి. భోజ మహారాజు రాజ్యమును ఏలుతున్నాడు కాబట్టి మనం ఏం రాయాలంటే King Bhoja was ruling his kingdom. చూడండి, కింగ్ భోజా ఇక్కడ వ్యక్తి పేరు కాబట్టి బి అనే క్యాపిటల్ లెటర్ రాయాలి. కింగ్ భోజా అనేది సబ్జెక్ట్. కింగ్ భోజా ఏం చేస్తున్నారు? రాజ్యాన్ని ఏలుతున్నాడు అంటే పాలిస్తున్నాడు. ఇది పాస్ట్ టెన్స్లో రాయాలి కాబట్టి మనం గతంలో పాలిస్తూ ఉన్నాడు అంటే పాస్ట్ కంటిన్యూస్లో చెప్పాలి. గతంలో పాలిస్తున్నాడు. Subject plus was or were plus V4 plus object. ఇక్కడ సబ్జెక్ట్ అనేది కింగ్ భోజా, ఎందుకంటే సింగులర్ కాబట్టి ఇక్కడ అంటే ఏకవచనం వచ్చింది కాబట్టి ఇక్కడ వజ్ అని రాయాలి. ఒకవేళ ప్లూరల్ ఒకరికంటే ఎక్కువ ఉంటే వర్ అని రాయాల్సి ఉంటుంది. రూలింగ్ అంటే V4. King Bhoja was ruling, పరిపాలిస్తున్నారు. దేన్ని? రాజ్యంను. హీస్ కింగ్డమ్, అతని యొక్క రాజ్యాన్ని ఏలుతున్నాడు లేదా పరిపాలిస్తున్నాడు అని చెప్పొచ్చు మనం. దారానగరం రాజధానిగా భోజ మహారాజు పరిపాలిస్తున్నాడు. ఇప్పుడు దీన్ని కనెక్ట్ చేయాలి, దారానగరం రాజధానిగా. కాబట్టి ఏం రాయాలంటే with Daranagara as its capital. చూడండి, విత్ అంటే తో, దారానగర, దారానగరతో, యాజ్ అంటే వలే, it's capital అంటే దాని యొక్క రాజధాని. ఇక్కడ టీ పక్కన అపాస్ట్రఫీ లేదు కాబట్టి దాని యొక్క అని చెప్పాల్సి వచ్చింది. మీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను.
ఇట్స్లో టీ పక్కన అపాస్ట్రఫీ లేకపోతే దాని యొక్క అనే అర్థం వస్తుంది, గమనించాలి. ఇక్కడ అపాస్ట్రఫీ ఉంటే కనుక it is అని అర్థం చేసుకోవాలి. చూడండి, భరతఖండమున దక్షిణ ప్రాంతమును దారానగరము రాజధానిగా భోజ మహారాజు రాజ్యం ఏలుతున్నాడు. In the southern region of the Indian subcontinent, King Bhoja was ruling his kingdom with Daranagara as its capital. అంటే దారానగరం రాజధానిగా భోజ మహారాజు రాజ్యాన్ని ఏలుతున్నాడు లేదా పరిపాలిస్తున్నాడు. ఇక్కడ యాజ్ అంటే గా అని అర్థం చేసుకోవాలి, లేదా వలె అని కూడా చెప్పొచ్చు. ఇలా గమనించాలి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలా కాకుండా కేవలం సెంటెన్స్ని ఎలా ఫామ్ చేయాలి అనే దాని మీద వీడియో చేసే కంటే మీరు ఇలా ప్రాక్టికల్గా ఒక్కొక్క వాక్యాన్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి లేదా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీకు సెంటెన్స్ అయితే ఫామ్ చేయడం వస్తుంది. కాబట్టి మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. అలాగే సత్యవాక్య పరిపాలకుడు ఎవరు? భోజ మహారాజు. కాబట్టి ఏం రాయాలంటే he was a ruler who upheld the truth. అంటే he was a ruler అంటే పరిపాలకుడు, who upheld the truth అంటే ఎవరైతే సత్యాన్ని ధర్మంగా దైవంగా పరిపాలించాడో అతనే సత్యవాక్య పరిపాలకుడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఈ అప్హెల్డ్ అనేది వీటులో ఉంది, ఎందుకంటే మనం సింపుల్ పాస్ట్ టెన్స్ లో చెప్పుకుంటున్నాం కాబట్టి. ఈ వాజ్ అనేది పాస్ట్ టెన్స్ కాబట్టి ఇక్కడ అప్హెల్డ్ అనేది కూడా వీటిలో రాయడం జరిగింది. అప్హెల్డ్ అనేది కూడా పాస్ట్ టెన్సే, గమనించాలి ఇలాంటివి. అదే సింపుల్ ప్రెజెంట్ టెన్స్ లో రాయాలంటే he is a ruler who upholds the truth అని రాయాల్సి ఉంటుంది. గమనించాలి, ఎవరైతే సత్యాన్ని ధర్మంగా దైవంగా పరిపాలించారో అతనే సత్యవాక్య పరిపాలకుడు. అలాగే ధర్మ విచక్షణాపరుడు. He was known for his sense of justice. చూడండి, ధర్మ విచక్షణాపరుడు. He was known అంటే అతను అందరికీ తెలుసు, for his sense of justice అంటే అతని యొక్క న్యాయ విధానాన్ని బట్టి ధర్మ విచక్షణాపరుడు, ధర్మాన్ని విచక్షణ చేసేటటువంటి వ్యక్తి. He was known for his sense of justice. మనం ట్రూ ట్రాన్స్లేషన్ చేయలేము, ఇలా గమనిస్తూ ఉండాలి. సత్యవాక్య పరిపాలకుడు. He was a ruler who upheld the truth. ధర్మ విచక్షణాపరుడు. He was known for his sense of justice అంటే ధర్మ విచక్షణాపరుడు. మీరు ఒకటికి రెండు సార్లు చూడండి, అర్థం కాకపోతే మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. మీరు అడగొచ్చు, ఇక్కడ ఈ పదం ఎందుకు వాడారు, ఆ పదం ఎందుకు వాడలేదు అలాంటి డౌట్స్ అడుగుతూ ఉండాలి. మీరు ఎన్ని డౌట్స్ అడుగుతుంటే అంత మంచి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి.
డౌట్స్ అడుగుతూ ఉండండి. అలాగే మీరు కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.